అరే అదేంటి అలా వెళ్ళిపోతుంది? Madam, madam, madam.
అరే నా పాప.
అదేంటమ్మా అలా మర్చిపోతే ఎలా?
ఇప్పుడేం కొంపలానికి పోలేదులే, గుర్తొచ్చాకైనా రానా ఏంటి?
హ్మ్, చూడమ్మా, ఫోన్ ధ్యాసలో పడి ఎవరు ఏదైనా మర్చిపోవచ్చు, కానీ ఒక తల్లి తన కన్న పిల్లలు మాత్రం మర్చిపోకూడదమ్మా.
ఏంటి హింటిస్తున్నావా?
నీకు హితవు చెప్తున్నాను.
హ్మ్, చెప్పింది ఆలు. నీలాంటి లో క్లాస్ వాళ్ళు నాలాంటి హై క్లాస్ వాళ్ళకి చెప్పకూడదని తెలీదా?
తల్లితనంలో నువ్వు నాకంటే లో క్లాస్ అని తెలుసుకో.
ఆపు నీ వితండవాదం.
ఇప్పుడు నిన్ను నేను ఆపుండకపోతే ఈ పాప నిన్ను చేరడానికి చాలా సమయం పట్టుండేది. ఈలోపు నీ మనసు ఎంతో ఎలవెల్లాడిపోయేది. ఫోన్ రందులో పడి అలా వదిలేసి వచ్చావే, ఈలోపు ఈ పసిదాన్ని ఎవరైనా ఎత్తుకెళ్ళుంటే? ఆటల్లో పడి బిడ్డ తల్లిని మర్చిపోవచ్చు, కానీ మాటల్లో పడి తల్లి బిడ్డని ఎప్పటికీ మర్చిపోకూడదమ్మా.